Hi friends, welcome back to our channel. మా ఛానల్లో ఈరోజు వచ్చిన ఆఫర్ వచ్చిన శారీస్ మళ్ళీ మిక్స్డ్ కలెక్షన్ అండి. Dola silk saris, linen cotton, handloom saris అన్నీ కలిపి ఆఫర్ రేట్లో పెడుతున్నామండి. ఇవి చాలా కాస్ట్లీ శారీస్ అండి, కానీ చాలా తక్కువ రేటుకి అయితే పెడుతున్నాం. ఒకసారి చూడండి, ఇది ప్యూర్ లెనిన్ కాటన్ శారీ అండి. చాలా బాగుంటుందండి శారీ. డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఈ కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సూపర్గా ఉంటుందండి శారీ. ఇవన్నీ చెప్తున్నానండి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అమ్మే శారీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో ఓన్లీ టూ డబల్ నైన్కి అయితే పెడుతున్నామండి. ఇప్పుడు ఇందులో కలెక్షన్ చూపిస్తానండి. ఇది లెనిన్ కాటన్ అండి. ఇది ఈ శారీ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా లెనిన్ అండి, ప్యూర్ లెనిన్ కాటన్ శారీస్ అండి. ఇవన్నీ ఓన్లీ టూ డబల్ నైన్కి అయితే తీసుకొచ్చామండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ ఇది వచ్చి డోలా సిల్క్ అండి. డోలా సిల్క్ డిజిటల్ పట్టు శారీ.
చూడు,
ఇది కూడా డోలా సిల్క్ శారీ అండి. ఇలా వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ శారీస్ చూడండి, బాగుంటాయండి saris. Only two double nine అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఇదిగోండి.
ఇది లంచ్ వస్తుంది, ఇలా వస్తుంది. ఇవి చాలా కాస్ట్లీ అయిన శారీస్ అండి.
హలో,
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
చెప్పు. బయలుదేరావా లేదా అని చేసాను. సరే చెప్తాను. బాగుంది. నేను ఉల్లిపాయలు ఉయ్యాల కుక్క దగ్గర ఉన్నాను మళ్ళీ.
శారీ ఇలా వస్తుంది. సూపర్ నెట్ కూడా కదా, ఆర్గంజా హ్యాండ్లూమ్ శారీస్ కింద వస్తాయండి. ఇది పట్టు బార్డర్ వస్తుంది. శారీ మొత్తం పట్టు బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఓన్లీ టూ డబల్ నైన్కి ఇస్తున్నామండి. ఇది లెనిన్ కాటన్ అండి. ఈ శారీస్ అన్ని చాలా కాస్ట్లీ శారీస్ అండి. చాలా బాగుంటాయండి కలెక్షన్ అయితే. ఓన్లీ టూ డబల్ నైన్ అండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇలా వస్తుంది ఈ శారీ. బాగుంటాయండి శారీస్, చాలా బాగుంటాయి. చాలా కాస్ట్లీ శారీస్ అండి. ఇది పట్టు పట్టుదండి, బెనారస్ పట్టులాగా వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ రాలేదని టూ పీసెస్ ఉన్నాయండి. ఇవి కూడా టూ డబల్ నైన్ పెడతాం. పట్టు బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి కింద పట్టు బార్డర్ వస్తుంది. దీనికి డిజైనర్ బ్లౌజ్ చేసి చేసుకుంటే బాగుంటుందండి. ఇవి కూడా ఇవి బాగుంటాయండి శారీస్ అన్నీ. ఇవి ప్యూర్ లెనిన్ పట్టు బార్డర్, డోలా సిల్క్ శారీ అండి. అన్నీ మంచి మంచి శారీస్ అండి, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా కాస్ట్లీ శారీస్ అండి. మేము ఈ బిజినెస్ తీసేయడం వల్ల చాలా తక్కువకి అయితే ఇస్తున్నాం. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.